ముమ్మిడివరం నియోజకవర్గం ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మీ అందరికీ శిరస్సు వంచి సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను. మన ముమ్మిడివరం, మన ఓటు, మన ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మన ముమ్మిడివరం నుండి రెండవసారి వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గురించి నా దగ్గర పుంకాను పుంకలుగా లెక్కకు మిక్కిలి ఆయన ఈ 5 ఏళ్లలో చేసిన అవినీతి భాగోతం కట్టలు కట్టలుగా, గుట్టలు గుట్టలుగా వస్తూనే ఉంది. ఈయన గారు ఈ 5 ఏళ్లలో చేసినటువంటి అవినీతి ముమ్మిడివరం చరిత్రలో ఒక రికార్డ్. అవినీతి సామ్రాజ్యానికి ఒక సామ్రాట్టుగా ముమ్మిడివరం నియోజకవర్గంలో, ముమ్మిడివరం చరిత్రలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ చిరస్థాయిగా నిలిచారు. ఒకటా రెండా ఎన్ని ఎన్నని చెప్పమంటారు ఈయన అవినీతి లీలలు, అవినీతి చిట్టా. నేనేదో ఉద్ధరించాను, మళ్ళీ ఉద్ధరించబోతున్నాను, నాకే గుద్దండి, నన్నే గెలిపించండి అని ఆయన ఏం ముఖం పెట్టుకుని ఓటర్లు ఓటు అడుగుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. పైగా నేను అవినీతి పరుణ్ణి కాదు, నేను అమ్ముడు పోయేవాణ్ణి కాదు, నన్ను ఎవడూ కొనలేడు, ఇటువంటి ప్రగల్భాలు కూడా పలుకుతున్నాడు ఆయన. మరి సూటిగా అడుగుతున్నాను సతీష్ కుమార్ గారు మిమ్మల్ని, మ్యాక్ ఇన్ఫ్రా అధినేత మధుకర్కి మీరు ఎంతకి అమ్ముడు పోయారు? ఎంత పర్సెంట్ ఆయన దగ్గర తీసుకుని అమ్ముడు పోయారు? ఎన్ని వందల కోట్ల నిధులతో ఆయనకు కాంట్రాక్టర్లు అప్పగించి మీరు ఎంత కమిషన్ తీసుకున్నారు? నా దగ్గర లెక్కలున్నాయి, చిట్టా ఉంది. ఈ చిట్టా విప్పుతున్న తట్టబుట్ట సర్దుకుని పోవడానికి సిద్ధంగా ఉండండి. ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలారా, ఆలోచించండి. ఈ 5 ఏళ్లలో ముమ్మిడివరం నియోజకవర్గంలో సిఎస్ఆర్ ఓఎన్జిసి నిధులు 100 కోట్లతో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ల ద్వారా దాదాపు 200 కోట్ల రూపాయల పనులు జరిగాయి. అదేవిధంగా జేజేఎం జల్ జీవన్ మిషన్ నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా నిధులు దాదాపు 500 కోట్ల పైచిలుకు నిధులతో పనులు జరిగాయి. ఈ 700 కోట్ల రూపాయల్లో ఈ సిఎస్ఆర్ ఓఎన్జిసి నిధులలో 5% కమిషన్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి ముట్టింది. ఆయన పుచ్చుకున్నాడు, తీసుకున్నాడు, దాచుకున్నాడు, దోచుకున్నాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. On record with evidence I will prove it. Are you ready? Come on, open debate. ఈ సిఎస్ఆర్ నిధుల్లో 5% కమిషన్ దాదాపు 10 కోట్లు ఈ 5 ఏళ్లలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్కి దక్కింది, ముట్టింది. అలాగే జల్ జీవన్ మిషన్ నిధులు 500 కోట్లు, 500 కోట్ల పనుల్లో 2% కమిషన్. ఇవి కేంద్ర ప్రభుత్వ నిధులు. దాదాపు 10 కోట్లు ఇక్కడ నొక్కేశాడు, గుటకాయ స్వాహా చేశాడు, గుటుక్కున గుట్టు చప్పుడు కాకుండా మింగేశాడు. ఇది సరిపోదన్నట్టు వెంచర్స్లో సెంటు పట్టా భూములు కప్పెట్టడానికి మట్టి కొనుగోలులో, సెంటు పట్టా భూములు కొనుగోలులో, ఇసుక రేవుల్లో ఈయన బావమర్ది గారు చేసినటువంటి, దొరబాబు గారు చేసినటువంటి దోపిడీ ఇంత అంతా కాదు, అంతే లేదు. అదొక అంతులేని కథ, మరో చరిత్ర. మురముళ్ళ నడిబొడ్డులో ఒక వెంచరేస్తే 20 లక్షలు డిమాండ్ చేసి పుచ్చుకున్నాడు ఈ శాసనసభ్యుడు.
నేను దాదాపు ముమ్మిడివరంలో చాలామంది ఎమ్మెల్యేలు చూశాను. 78లో నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి శాసనసభ్యుడు మా నాన్నగారు మోకా విష్ణుప్రసాదరావు గారి దగ్గర నుండి నేటి పొన్నాడ సతీష్ వరకు నేను అనేక మంది శాసనసభ్యులను చూశాను. మా నాన్నగారి తర్వాత వల్తాటి రాజసక్కుబాయి గారు, తర్వాత పండు కృష్ణమూర్తి గారు, తర్వాత బాలయోగి గారు, బత్తిన సుబ్బారావు గారు, విశ్వరూప్, వివేకానంద, బుచ్చిబాబు గారు, ఇప్పుడు ఈ పెద్ద మనిషి. వాళ్ళెవ్వరూ ఇంత అవినీతి చేయలేరు. అసలు అవినీతి అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. అసలు అవినీతికి మొత్తం డోర్లు ఎత్తేసి మొత్తం స్ట్రా వేసుకుని తాగేశాడు ఈయన నియోజకవర్గంలో నిధులన్నీ. పోనీ వీళ్ళ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఏమన్నా ఉన్నాయంటే ఒక్క పైసా కూడా లేదు. ఆ బాణాపురంలో అక్కడ అక్కడ పునాదులతోటే అనేక బిల్డింగ్లు నిలిచిపోయాయి. ఆ పిల్లర్స్ పైకి చూస్తూ మొండి చూపులు చూస్తూ ఎక్కిరిస్తున్నాయి. ఇది ఈయన చేసిన అభివృద్ధి. ఈయన అభివృద్ధి బాగా జరిగింది, నియోజకవర్గం అభివృద్ధి మాత్రం 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. కొబ్బరికాయ కొట్టాలంటే కమిషన్ ఇవ్వాలి, ఈయన కారు దిగాలంటే కమిషన్ ఇవ్వాలి, ఈయన షేకింగ్ హ్యాండ్ ఇవ్వాలంటే కమిషన్ ఇవ్వాలి, ఈయన ఫోన్ ఎత్తి మాట్లాడాలంటే కమిషన్ ఇవ్వాలి, ఈయన సంతకం పెట్టాలంటే కమిషన్ ఇవ్వాలి. ఎక్కడి నుంచి తెచ్చిస్తారయ్యా నీకు కమిషన్ ఈ ప్రజలు? నీకు ఓటేసిన పాపానికి వీళ్ళని పీక్కు తింటావా? వీళ్ళ నెత్తురు పిండేసి చుర్రుకుంటావా? ధర్మమా నీకు ఇది పొన్నాడ వెంకట సతీష్ కుమార్? ఏమిటిది? తాజాగా మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను వినండి. ఐపోలవరం మండలం పాతింజరం పంచాయతీలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఒక దళితపేటలో కట్టినట్టుగా ఎంబుక్ రికార్డ్ చేసి 28 లక్షల రూపాయలు జిఎస్టీ పోను 28 లక్షల రూపాయలు దళిత నిధులు అంబేద్కర్ కమ్యూనిటీ పేరు మీద యానంలో ఉన్నటువంటి ఈయన పార్ట్నర్ అకౌంట్లోకి మళ్లించి దోచుకున్నాడు. అంబేద్కర్ పేరు మీద దోచుకున్నాడు. ఎదుర్లంక యానం బ్రిడ్జి పక్కన ఇటీవల నిర్మించినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ స్థాపనకు ఇంకా దారుణంగా దోచుకున్నాడు. 70-80 లక్షలు భక్తుల విరాళాలు ఏదైతే ఈ కమ్యూనిటీ హాల్ కడతానని కట్టినట్టు చూపించి కట్టకుండా 28 లక్షలు నొక్కేశాడో దాన్ని కూడా ఆ విగ్రహ నిర్మాణానికి ఉపయోగించినట్టుగా అందరినీ నమ్మించి అది ఇది మొత్తం కలగాపులం చేసి గుటుక్కును మింగేశాడు. దమ్ముంటే నా దగ్గర ఎంబుక్ రికార్డు సాక్ష్యం ఉంది. ఐపోలవరం మండలంలో పాతింజరం పంచాయతీలో ఏ దళితపేటలో నువ్వు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నిర్మించావో నువ్వు చూపించాలి. ఆ బిల్డింగ్ ఎక్కడ ఉంది, ఎక్కడ కట్టావు, కమాన్ చూపించాలి మాకు. దమ్ముంటే, ధైర్యం ఉంటే, నీలో నిక్కచ్చితనం ఉంటే, నిప్పత్తివైతే, పత్తిత్తువైతే, పతివ్రతమైతే. కాబట్టి పతివ్రత కబుర్లు చెప్పొద్దు, సవాళ్ళు చేయొద్దు, రెచ్చిపోయి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు. నీకంటే దారుణంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడే నైపుణ్యం మాకు ఉంది. సంయమనం పాటిస్తాం. ఇది సమాజం. నలుగురు కలిస్తేనే సమాజం అవుతుంది, నాగరికత అవుతుంది, స్నేహం అవుతుంది, ఇచ్చిపుచ్చుకోవడం అవుతుంది. దయచేసి ఇటువంటి లంచగొండని, అవినీతి తిమింగలాన్ని, అవినీతి అనకొండని ముమ్మిడివరం నుండి తరిమి కొట్టమని, ఈ ఎన్నికల్లో ఈ దగాకోరు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఈ దోపిడీ దొంగ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ని చిత్తు చిత్తుగా ఓడించమని, శాశ్వతంగా రాజకీయంగా ముమ్మిడివరం మళ్ళీ అడుగట్టకుండా తరిమి కొట్టమని, అభివృద్ధికి, నీతికి, నిజాయితీకి మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన దాట్ల బుచ్చిబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించి ముమ్మిడివరంలో పండగ వాతావరణాన్ని తీసుకురావాలని, మళ్ళీ ముమ్మిడివరం నియోజకవర్గంలో గతంలో లాగే వందల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగే విధంగా మీరందరూ తెలుగుదేశం అభ్యర్థి బుచ్చిబాబు గారిని గెలిపించాలని, ఈ ముమ్మిడివరాన్ని కాపాడాలని, ఈ దొంగల ముఠ, ఈ దోపిడీ ముఠా నుండి ముమ్మిడివరాన్ని రక్షించాలని ఓటనే వజ్రాయుధంతో, ఓటనే అంకుశంతో మన ప్రతాపం, ప్రజాశక్తి గొప్పతనం, రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ఒక్కసారి రుచి చూపించాలని ముమ్మిడివరం ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ, కబడ్దార్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ముమ్మిడివరంలో నీ ఆటలు ఇకపై సాగవు, పోయిరా.